బీజేపీ ప్రభుత్వం దగాకోరు ప్రభుత్వమని సిఐటియు జిల్లా కార్యదర్శి కె కృష్ణవేణి విమర్శించారు. Mandapeta నియోజకవర్గ వ్యాప్తంగా రైతులకు మద్దతుగా మంగళవారం నిర్వహించిన బంద్లో ఆమె పాల్గొని మాట్లాడారు. వామపక్షాలు, జమాత్ ఇస్లాం హింద్, ఇతర కార్మిక సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు ఆధ్వర్యంలో బంద్ సంపూర్ణంగా నిర్వహించారు. తొలుత మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ధర్నా చేపట్టారు. అనంతరం కలువపువ్వు సెంటర్లో రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. టౌన్ ఎస్ఐలు రాజేష్ కుమార్, తోటా సునీతలు బందోబస్తులు ఏర్పాటు చేశారు. కాగా నిరసన ర్యాలీ చేపట్టి పట్టణంలో అన్ని వాణిజ్య సంస్థలు మూయించి వేశారు. ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ మూతబడ్డాయి. ఈ సందర్భంగా సిఐటియు నేత కృష్ణవేణి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నూతన వ్యవసాయ చట్టాన్ని తెచ్చి కార్పొరేట్కు అనుకూలంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఈ చట్టాన్ని తెచ్చి రైతుల నోట్లో మట్టి కొట్టిందని కేంద్ర ప్రభుత్వ తీరుపై ధ్వజమెత్తారు. దేశంలోని 5 రాష్ట్రాల నుంచి 99,000 ట్రాక్టర్లలో రైతులు ఢిల్లీకి కదలి వచ్చి సమ్మె చేస్తూ నిరసన తెలిపితే కేంద్ర ప్రభుత్వం రైతుల నిరసనను అణచివేత చేసే ప్రయత్నంలో 5 మంది రైతులు మృతి చెందారని అన్నారు. వీరిలో ముగ్గురు వాటర్ can తగిలి మరో ఇద్దరు చలి తీవ్రతతో మృతి చెందారని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రైతులు పండించిన ధాన్యం గిట్టుబాటు ధర కల్పిస్తామంటే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో తెచ్చి రైతులను అణచివేయాలని చూస్తుందని మండిపడ్డారు. బీజేపీ నూతన వ్యవసాయ చట్టాన్ని తెచ్చి రైతులను తీవ్ర అన్యాయానికి గురి చేస్తుందని పేర్కొన్నారు. కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాసేందుకు ఈ చట్టాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు టి సురేంద్ర, సిహెచ్ పద్మ, జమాత్ ఇస్లాం నాయకులు కరీబ్, రిజ్వాన్, ఉమర్, అనిల్ కుమార్, రాణి, రమణ, వజ్రం, కోమరపు నరేంద్ర, రాజు, సన్నీ, చిన్న, అప్పారావు, సురేష్, సత్యనారాయణ, వినోద్, ఎం కుమార్, కె వీరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
రైతు వ్యతిరేక చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను, భారత్ బంద్ను, భారత్ బంద్ను, రైతు వ్యతిరేక చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను, భారత్ బంద్ను, భారత్ బంద్ను, భారత్ బంద్ను, భారత్ బంద్ను, రైతు వ్యతిరేక చట్టాలను,
చేయండి.